అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాతా మందిరం నుండి శబరిమలై వరకు 45 రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు 33వ రోజు సాయంత్రం కమలాపురంలో తమిళనాడు రాష్ట్రంలో అల్పాహార దాతగా కొరగంటి గోత్రం కంటెగారి కాంతారావు, వారి ధర్మపత్ని రాణి, కుమారుడు మనీష్ రావు మరియు కూతురు మేఘనరావు మరియు ఇంకో కూతురు రోషిణిరావు. మేఘనారావు జన్మదిన సందర్భంగా ఈరోజు మహాపాదయాత్ర స్వాములకు అల్పాహారదాతగా నిలిచినందుకు వీరికి, వీరి కుటుంబ సభ్యులకు అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు అష్టైశ్వర్యాలు కోరుకుంటూ మహాపాదయాత్ర స్వాములకు ప్రత్యేక ధన్యవాదాలు. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. స్వామియే.